ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ధ్యానమిత్రులందరికీ కూడా అభినందనలు, స్వాగతం. సో నా పేరు చెన్నకేశ్వరరావు. ప్రస్తుతం నేను విజయవాడ ప్లస్ ఎన్టీఆర్ జిల్లా రెండింటి కలిపి పిఎస్ఎస్ఎం ప్రెసిడెంట్గా, ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి గతంలో నాకంటే నేను రెండు సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క బాధ్యతలు తీసుకుని. రెండు సంవత్సరాలకు ముందు బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు వారు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఉభయ జిల్లాలుగా ఉన్నప్పుడు ఆయన మొత్తం కూడా ఆయనే బాధ్యతలు స్వీకరించేసేవారు. అప్పట్లో మరి రెండు వేల రెండు విజయవాడలో ధ్యాన మహాయజ్ఞం గొప్పగా అద్భుతంగా నిర్వహించడం జరిగింది, అది వారి సారథ్యంలోనే. తర్వాత మరి శ్రీశైల ధ్యాన మహాయజ్ఞం నిర్వహించడం ఎన్టీఆర్ జిల్లా తరపున, అలాగే మరి ధ్యాన భారత్ లాంచింగ్ కూడా విజయవాడ నుంచే ప్రారంభమైంది రెండు వేల ఐదులో. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నో కూడా గొప్ప గొప్ప కార్యక్రమాలు వినూత్న రీతిలో విశేషంగా మరి విజయవాడ నుంచే ప్రజెంట్ ప్రజెంట్ చేయటం అది ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా యొక్క భాగ్యంగా నేను భావిస్తున్నాను. తర్వాత శ్రీశైల మహాయజ్ఞం కూడా అద్భుతంగా జర చేయడం జరిగింది. మరి గత సంవత్సరం నవంబరు పదకొండు పత్రీజీ జన్మదిన వేడుకల్ని మరి అద్భుతంగా నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో విజయవాడలో పెద్ద గ్రౌండ్లో మన శివగారి సారథ్యంలోనే అది అద్భుతంగా నిర్వహించుకోవడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు కొన్ని వేల మందితో మరి దాదాపుగా రెండు మూడు కిలోమీటర్ల దూరంతో ఆ యొక్క ర్యాలీ అద్భుతంగా చేసుకోవడం జరిగింది. అలాగే రీసెంట్గా మరి విజయవాడలో ఈ యొక్క ధ్యాన ప్రచారాన్ని ముమ్మరం చేయడం కోసం ఒక విజయవాడ కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీలో ఒక పదిహేను మంది సభ్యుల్ని తీసుకోవటం, ఆ కమిటీ సభ్యుల ద్వారా ఆయా ప్రాంతాల్లో ధ్యాన ప్రచారాన్ని మరింత ముమ్మరం చేయడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి విజయవాడ మాత్రమే కాకుండా ఎన్టీఆర్ జిల్లాలో కూడా మరి ధ్యాన ప్రచారం మరింత తెలియని మండలాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి కూడా ఇంకా ముమ్మరంగా ప్రచారం సాగాలని చెప్పేసి ఒక జిల్లా కమిటీని వేసుకోవటం, ఆ కమిటీ ఒక ఇరవై నాలుగు మంది సభ్యులతో ఫామ్ అవటం. ఎప్పుడైతే కమిటీ ఏర్పాటు చేశామో ఆయా ప్రాంతాల్లో ఆయా అన్ని అన్ని చోట్ల కూడా మరి అద్భుతంగా శాకాహార ర్యాలీలు, క్లాసులు కూడా అద్భుతంగా మరి నిర్వహించడం జరుగుతోంది. అలాగే గత సంవత్సరం మరి ఈ యొక్క రోడ్ల మీద, నేషనల్ హైవేల మీద ఎన్నో అనేక యాక్సిడెంట్లు జరగడం వలన ఎంతోమంది మరి చనిపోవటం, కుటుంబాలు వీధిని పాలు పడటం ఇవన్నీ కూడా చూస్తూ ఉండడం జరిగింది. దాంతో మరి విజయవాడ సీనియర్ పిరమిడ్ మాస్టర్, మరి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో టీచర్గా పనిచేసినటువంటి మిరియాల నాగరమాదేవి గారు, అలాగే నేను, మరి రామాయణం నిర్మలా గారు ముగ్గురం కలిసి ఈ యొక్క నేషనల్ హైవేల మీద డివైడర్లు పెడతాం కోసం ఆ యొక్క ఎన్హెచ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్లు తెచ్చుకొని వాళ్ళు లోపాయికారిగా మనం చేసినటువంటి యాక్టివిటీస్ని చూసి వాళ్ళు పర్మిట్ చేయడం జరిగింది తప్ప లిటరల్గా వాళ్ళు పర్మిషన్ మనకి ఇవ్వాల. లిటరల్గా పర్మిషన్ ఇవ్వడానికి అది జీవోలాగా రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మొట్టమొదటి ముందు మీరు ప్రయోగం చేయండి చూస్తామని చెప్తే అంటే Vijayawada Bandar road, Eluru road, Gannavaram ఆయా ప్రాంతాల్లో దాదాపుగా మనం టూ బై టూ సైజ్ పిరమిడ్ని డివైడర్ల మధ్యలో నూట యాభై పిరమిడ్లు పెట్టడం జరిగింది. ఆ నూట యాభై పిరమిడ్లు కూడా పెట్టి దాదాపు సంవత్సరం దాటిపోయింది. అక్కడి నుంచి వచ్చినటువంటి రిజల్ట్ ఏంటంటే, ఈ యొక్క పిరమిడ్లు ఎప్పుడైతే పెట్టామో దాదాపుగా నూటికి ఎనభై శాతం అక్కడ యాక్సిడెంట్లు తగ్గిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా మీరు పిరమిడ్ పెట్టిన తర్వాత చాలా బాగుందని చెప్పి వాళ్ళు చెప్పడం. కాకపోతే మనకి కొద్దిగా లేటర్గా పర్మిషన్ రావాలి. ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత దీన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా తీసుకువెళ్ళేసి ఆ కా దేశం మొత్తం కూడా ఇలాంటి ఆ పిరమిడ్లు డివైడర్ల మీద ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ప్రపోజల్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళేటువంటి ఆలోచన కూడా చేస్తున్నాము. అది కూడా త్వరలో జరుగుతుంది. అలాగే మరి ఈ మధ్యకాలంలో మరి ఈ యొక్క ధ్యానాన్ని ఈ స్కూల్స్లో అన్ని కాలేజెస్లోనూ కూడా మనం చెప్తూనే ఉన్నాము. అయినప్పుడు కూడా దాన్ని కంపల్సరీ చేయడం కోసం కూడా అది కూడా ఒక జీవోలాగా రావాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలు అన్ని చోట్ల కూడా ఇది ఒక కంపల్సరీ కార్యక్రమంగా నిర్వహించాలనేటువంటి ఒక జీవో కూడా అది కూడా పాస్ చేయించాలని చెప్పే ఉద్దేశంతో ఒక లెటర్ మేము ప్రిపేర్ చేసి అప్పటిదాకా ఎంతోమందికి చెప్పినటువంటి ధ్యానం కామ ఫోటోలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మేము తీసుకెళ్ళి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారిని కలిసి వారు కూడా సమర్పించడం జరిగింది. వారు కూడా స్పందించారు. మళ్ళీ ఇంకోసారి కూడా మళ్ళీ మేము వెళ్ళి కలిసేటువంటి ఆలోచన ఉంది. ఇలా చేస్తూ ఉన్నాము జిల్లా తరపున. తర్వాత మనకి పత్రీజీ కంపల్సరీగా రానున్న రోజుల్లో దేవాలయాలన్నీ కూడా ధ్యానాలయాలుగా మారతాయ్యా అని చెప్పి ఒక ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ ఎప్పుడో మనకు చెప్పారు. మరి దాన్ని మనం అవునా కాదా అనే సందిగ్ధంలో ఉండే పరిస్థితుల్లో అన్ని దేవాలయాల్లో మనం ధ్యానాల క్లాసులు పెడుతున్నాము. ప్రత్యేకంగా మరి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి తర్వాత అంతటి గొప్ప స్థానం మన విజయవాడ కనకదుర్గమ్మ వారికి ఉంది. అలాంటి మహాక్షేత్రంలో మహాక్షేత్రంలో ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అంటే పన్నెండు గంటల పాటు అఖండ ధ్యాన యజ్ఞం నిర్వహించమని చెప్పేసి ఆ యొక్క ఈవో ఆఫీ అయినటువంటి కెఎస్ రామారావు గారు, దుర్గగుడి ప్రత్యేక అధికారి, ఆలయ అధికారి, ఆయన రిక్వెస్ట్ మీద ఇప్పుడు గత ఎనిమిది నెలలుగా మేము ప్రతి పౌర్ణమికి అక్కడ ధ్యానం పెడుతున్నాము. దాదాపుగా నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మంది ప్రతిరోజు ప్రతి పౌర్ణమికి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడ రావడం అవన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. అలాగే ఈ యొక్క కమిటీల ద్వారా ఈ కమిటీల ద్వారా ఇంకా ధ్యాన ప్రచారాన్ని మరింత ముమ్మరం చేయడం కోసం వాళ్ళందరినీ కూడా మేము కమిటీలు వేసి వాళ్ళ ద్వారా చేయడం కోసం మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. అలాగే లాస్ట్ ఇయర్ బ్రహ్మర్షి పత్రీజీ జన్మదినాన్ని పురస్కరించుకుని మరి ఒక లక్ష మందికి విద్యార్థులకు ధ్యానం నేర్పించాలంటే ప్రాజెక్ట్ని మా మిత్రుడు సాంబశివరావు, తర్వాత ఆయేష వీళ్ళందరూ కూడా మరి దాన్ని ప్లాన్ చేయడం జరిగింది.